గుంటూరులో గ్యార్మీ పర్వదిన వేడుకలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ మేరకు ఎత్తురోడ్డు దర్గాలో ఆదివారం గ్యార్మీ వేడుకలు నిర్వహించారు. ఇందులో భాగంగా ప్రత్యేక పూజలు చేపట్టారు. అనంతరం అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొని పూజలు జరిపారు. ప్రతి ఏటా గ్యార్మీ వేడుకలు భక్తి శ్రద్ధలతో నిర్వహించడం ఆనందంగా ఉందని చెప్పారు.
टीम होता ना लगा बुलाए।
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మోహినుద్దీన్ పాలెం దర్గాలో గార్మీ పండుగ వేడుకల్లో ఇవాళ పాల్పంచుకోవడం జరిగింది. ఇవాళ అన్నదాన కార్యక్రమాల్లో మేము హాజరవడం జరిగింది. ఎప్పటి నుంచో కూడా చాలా సాంప్రదాయబద్ధంగా ఈ యొక్క గార్మీ వేడుకల్ని మా ముస్లిం సోదరులందరూ కూడా చాలా చక్కగా ప్రార్థనలతో, ఆచారాలతో దాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. అదే విధంగా వేలాది మందికి అన్నదాన కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. 35 సంవత్సరాల నుంచి కూడా ఈ గార్మీ వేడుకల్ని జరుపుకుంటూ రావడం అనేది చాలా చాలా సంతోషకరమైన విషయం. మరి ఆ భగవంతుడు పశ్చిమ నియోజకవర్గంలో అందరం కూడా మత సామరస్యంతో, అదే విధంగా అందరం కూడా ఒక మంచి వ్యవస్థతో ముందుకు వెళ్ళే ఒక చక్కటి వాతావరణమే నెలకొని ఉంటుంది అని చెప్పి మేమందరం కూడా దానికి కృషి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరికీ చెప్తూ.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज हज़रत मोहिउद्दीन बादशाह वाला दरगाह शरीफ में 11वीं शरीफ के दावत चलता है। जुम्मे के दिन झंडे गाड़े आज वो 11वीं शरीफ के खाने खिलाते हैं। हज़रत सैयद शाह मोहिउद्दीन बादशाह वाला के सज्जादा नशीन सैयद शाह सुलेमान खादरी साहब के इस आध्वर्य में खाने वो चलते हैं। सब जनों पूरे जनों मुसलमान पूरे जनों आए, हिंदू सब जनों आके मोहल्ले में सब जनों इसमें शरीक करके सब जनों अच्छी तरह से खुशी खुशी से 11वीं कर ले को खाने वो खा लेते हैं।